ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లో అర్ధరాత్రి ఒక సంఘటన చోటు చేసుకుంది తనుజా పడుకున్న సమయంలో పవన్ కళ్యాణ్ తనోజా దగ్గరికి వెళ్ళి తనుజా నువ్వు ఎందుకు నాతో మాట్లాడట్లేదు నువ్వు మాట్లాడలేకపోతుంటే నాకు ఎదురులా ఉంది అంటూ పవన్ కళ్యాణ్ అయితే తనూజ అని అడుగుతున్నాడు అయితే తనుజా అంది నేను ఎందుకు నీతో మాట్లాడట్లేదు మాట్లాడుతున్నాను కదా అంటే లేదబ్బా నువ్వు ఇంతకు ముందులాగా అసలు నాతో క్లోజ్గా ఉండట్లేదు మొన్న ఏదైతే సుమన్ శెట్టి అన్నకి ఫేవర్గా జడ్జ్మెంట్ ఇవ్వలేదో అప్పటి నుంచి నువ్వు నన్ను కొంచెం అసహించుకుంటున్నట్లుగా అవాయిడ్ చేస్తున్నావేమో అనిపిస్తుంది అంటే నాకు అక్కడ ఏమనిపించిందో అదే చెప్పాను పవన్ కళ్యాణ్ అది నీకు నచ్చదా నచ్చలేదా అనేది అది నీ విషయం సో అక్కడ నాకేమనిపించింది అంటే సో నువ్వు స్టేట్మెంట్లు ఇచ్చేసిన తర్వాత ఒక ఏదైతే సీతామావకెట్లో సిరిమేల చెట్టులాగా ఎవరైతే మహేష్ బాబు కోపంకుండి పగలగొడతాడో అలాగే నువ్వైతే కనుక ఏవైతే నువ్వు బాక్సెస్ ఉన్నాయో ఆ బాక్సెస్ని అలా పగలగొట్టడం నాకు నచ్చలేదు ఏదైనా కోపం ఉంటే నా మీద మాట్లాడాలి కానీ నువ్వేదో పెద్ద తోపులా ఫీల్ అవ్వడం అనేది నాకు కొంచెం అనిపించింది సో అందుకే నేను నీతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటున్నాను అంటే ఈలోగా పవన్ కళ్యాణ్ కలెక్ట్ చేసుకుని అంటే నీకు నచ్చిన స్టేట్మెంట్లు పాస్ చేయొచ్చు అక్కడ దివ్య ఉంది అలాగే నిఖిల్ ఉన్నారు వాళ్ళిద్దరి ముందు నా మీద అంత గట్టిగా అరిస్తే నేను ఏమవ్వాలి అంటే అవునబ్బా నువ్వు ఏదైతే తప్పు చేసావో దాన్ని నేను తప్పు అన్నాను అందులో ఏమీ లేదు కదా సో ముందు సుమన్ శెట్టి అన్న పెట్టాడు కాబట్టి నువ్వు జడ్జిమెంట్ అనేది ఎవరైతే ముందు పెట్టారో సుమన్ శెట్టి కాబట్టి నువ్వు ఆ వేళ ఆలోచించి ఆయన వైపు నువ్వు డెసిషన్ ఇచ్చుంటే కరెక్ట్ అంతేగాని ఏదో టవర్ నెటార్గా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి నువ్వు తీసుకున్న డెసిషన్ అయితే నాకు అన్ఫేర్ అనిపించింది అంటూ చెప్పుకొచ్చింది తనుజ అయితే సో నాతో మాట్లాడమంటే మాట్లాడతా సో ఎక్కడి వరకు మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అంతవరకే నా గేమ్ నాకు ముఖ్యం ఎందుకంటే జస్ట్ ఇంకా ఐదు వారాలు మాత్రమే ఉంది సో ఇప్పుడు నేను ఏమన్నా చిన్న తప్పు అడిగేసిన నేను ఏదైనా గ్రాఫ్ పెంచుకున్నానో అది దమాలంటూ పడిపోతుంది ముఖ్యంగా నన్ను బ్యాట్ చేయడానికి చాలామంది చూస్తున్నారు నేను నీ మీద ఏదో తక్కువలో స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నట్లు నేనేదో నిన్ను టార్గెట్ చేస్తున్నట్లు సో ఫైనల్గా అయితే నేను నిన్ను ఒకటే చెప్తాను వీకెండ్ వచ్చిన నాగార్జున గారిని అడుగుతాను నా తప్ప నీ తప్ప అనేది అప్పుడు నా తప్పు అంటే రియల్గా నీకు సారీ చెప్తాను అంటూ తనుజ చెప్పుకొచ్చింది పవన్ కళ్యాణ్కి అయితే పవన్ కళ్యాణ్ మాత్రం తనుసాన్ని ఒక విషయంలో మెచ్చుకున్నాడనే చెప్పాలి బిగ్ బాస్ హౌస్లోకి ఎవరైతే చెప్స్గా ఉన్న షణ్ముఖ వాళ్ళు అడుగుపెట్టారో అప్పుడు పవన్ కళ్యాణ్ మెచ్చుకుంటున్న టైంలో కరెక్ట్గా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరూ చప్పట్లు కొట్టలేదు కేవలం నువ్వు మాత్రమే ఆయన నన్ను మెచ్చుకున్నప్పుడు చప్పట్లు కొట్టావంటే నువ్వు ఫ్రెండ్వే కదా ఏదేమైనా నీ విషయంలో అదే నచ్చుద్దబ్బా ఏదైనా గొడవ అయితే దాన్ని మనసులో పెట్టుకొని మళ్ళీ దాన్ని ఎలా ట్రీట్ చేయవు సో ఫైనల్గా నువ్వు నన్ను ఫ్రెండ్ అనుకున్న అనుకోపోయినా నేను నీ ఫ్రెండే అంటూ పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సో మొత్తానికి అంతరాత్రి తను వస పవన్ కళ్యాణ్కి చెప్పింది కరెక్టా లేదా అనేది కామెంట్స్ అన్నవారి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాబాయ్ హ్యావ్ ఏ నైస్ డే